యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ప్రతి ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నారు కదా. ప్రియ దేవుని బిడ్డ, కష్టాలున్నాయని, ఇబ్బందులున్నాయని, భయంకరమైన శోధనలు మీ కుటుంబాల్లో ఉన్నాయని ప్రార్థించడం మర్చిపోతున్నారా? వాక్యం ధ్యానించడం మర్చిపోతున్నారా? ప్రియ బిడ్డ, దేవుని యొక్క వాక్యం, మనం ప్రార్థన మన జీవితాలకు చాలా ప్రాముఖ్యమైనవి నాన్న. మనం ప్రార్థించి దేవుని వాక్యాన్ని మనం ధ్యానించే వారంగా ఉంటే ప్రతికూలమైన పరిస్థితులన్నీ కూడా దేవుడు అనుకూలంగా మార్చేస్తారు. మన స్థితిగతులన్నీ కూడా మార్చబడతాయి. ప్రియ దేవుని బిడ్డ, మరి ప్రతి ఉదయం కూడా దేవుడు తన యొక్క వాగ్దానాల ద్వారా మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు కదా. నిజమే, ఆయన మాట మనల్ని బ్రతికిస్తుంది కదా. నిజం, ఆయన మాటే మనకు దొరకకపోతే మన బ్రతుకులు ఏమైపోతాయో కదా నాన్న. ఆయన మాట మాత్రమే మనల్ని జీవింపజేస్తుంది. ఈరోజు కూడా దేవుడు తన శ్రేష్టమైన వాగ్దానం ద్వారా మనందరినీ బలపరచాలని ప్రభు ఆశిస్తూ ప్రశస్తమైన వాగ్దానం మన కొరకు ఇచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం. ఆమోసు గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం. పూర్వపు రీతిగా దానిని మరలా కట్టుదును. Praise the Lord. ఎంత శ్రేష్టమైన మాట ప్రభు మాట్లాడుతున్నారు. పూర్వపు రీతిగా దానిని మరలా నేను కడతానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు నాన్న. ప్రియ దేవుని బిడ్డ, మరి నీ జీవితంలో ఉన్న ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి ఇబ్బంది పడుతున్నావా? పూర్వదినాల్లో నేను చాలా బాగా బ్రతికానండి, కానీ ఇప్పుడు ఆర్థికంగా కృంగిపోయి ఉన్నా, ఆర్థికంగా బలహీన పడిపోయి ఉన్నా, ఆర్థికంగా పడిపోయిన పరిస్థితి అయిపోయింది నాది. అలాగే కుటుంబ పరంగా మరి ఒకప్పుడు మేము చాలా బాగున్నామండి, కానీ ఇప్పుడు మా యొక్క స్థితిగతులన్నీ కూడా పాడైపోయినాయి.
మరి భయంకరంగా ఉంది మా పరిస్థితి అని బాధపడుతున్నావా? అలాగే ఒకప్పుడు నా శరీరంలో మంచి ఆరోగ్యంగా ఉండేదాన్ని, నేను మంచి ఆరోగ్యవంతురాలై ఉండే నేను ఈ రోజున చాలా బలహీనమైపోయాను. అప్పుడైతే ఎంత బాగుందో నా జీవితం, ఇప్పుడైతే రోగినైపోయి బలహీనరాలనైపోయి ఎంతో కృంగిపోతున్నానని మరి వేదనతో ఉన్నావా ప్రియ బిడ్డ? అలాగే ఆర్థికంగా, అలాగే వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మరి ఒకవేళ పడిపోయిన అనుభవంలో ఉన్నావా? అన్నీ కోల్పోయిన అనుభవంలో ఉన్నావా? మరి ఎంతో భయంకరమైన శ్రమను, బాధను, వేదనను అనుభవిస్తూ బాధపడుతూ మరి కృంగిపోయి ఉన్న నీతో ప్రభు అంటున్నారు, పూర్వపు రీతిగా నేను మరలా కడతానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు ఎంత గొప్ప దేవుడు నాన్న. మనల్ని పడిపోయిన స్థితిలోనే ఉంచడు నాన్న. మనం మరి మనల్ని వేదనలతోనే ఉంచే దేవుడు కాదు మనం ఆరాధిస్తున్న దేవుడు. అలాగే ఒకప్పుడు ఆత్మీయంగా బలంగా ఉన్నాం, పూర్వపు దినాల్లో చాలా ఆత్మీయంగా ఉన్నాం, రక్షణ పొందుకున్న దినాల్లో ఎంతో ప్రార్థన అనుభవం కలిగి ఉన్నాం, రక్షణ పొందుకున్న దినాల్లో బలమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నాం, మరి బలంగా ఆరాధించే వ్యక్తివి. కానీ మరి నీకున్న బాధను బట్టి, నీకున్న వేదనను బట్టి, నీకున్న ప్రతికూలమైన పరిస్థితులను బట్టి ఒకవేళ ప్రార్థనాపరంగా, విశ్వాసపరంగా, ఆత్మీయంగా మరి పడిపోయిన స్థితిలో ఉన్నావా? ఆరాధించలేని స్థితిలో ఉన్నావా నాన్న? ఒకప్పుడు నా జీవితం చాలా ఆత్మీయంగా ఉందండి, కానీ ఇప్పుడు నేను కృంగిపోయి ఉన్నాను, పడిపోయి ఉన్నానని బాధపడుతున్నావా నాన్న? నీ దేవుడి ఉదయకాలం నీతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, ప్రియబిడ్డ, నేను తిరిగి మరలా కడతాను, నీ పూర్వపు రీతిగా మరలా నేను కడతానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు కదా మనం ఆరాధిస్తున్న దేవుడు. ప్రియబిడ్డ, పూర్వపు రీతిగా మరలా నేను కడతానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. అంటే పూర్వ దినాల్లో ఎంత బాగున్నావో, పూర్వ దినాల్లో నీ పరిస్థితులు ఎంత చక్కగా ఉన్నాయో, ఎంత సమృద్ధి ఉందో, నీ శరీరంలో ఎంత ఆరోగ్యం ఉందో, నీ కుటుంబంలో ఎంత సమృద్ధి ఉందో, మరి అలాగే నీ జీవితంలో ఎంత నెమ్మది ఉందో, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా ఎంత సంతోషాన్ని నువ్వు అనుభవిస్తూ వచ్చావో, అలాగే ఆత్మీయ పరంగా, మరి ప్రార్థనా పరంగా, విశ్వాసపరంగా ఎంత బలంగా ఉన్నావో, మరలా అటువంటి స్థితిలోనికి నేను నడిపిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ఇంకెందుకు భయపడతావు? ఇంకెందుకు కృంగిపోతావు? దేవుడు నిన్ను మరలా కట్టే దేవుడు అయి ఉన్నాడు కదా. మన దేవుడు మనల్ని మరలా తిరిగి కట్టే దేవుడు అయి ఉన్నాడు. పడిపోనివాడు ఆయన, మనల్ని మన దిగజారిపోనివాడు దేవాది దేవుడు. మనల్ని కడతానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని నీ హృదయంలోనికి రిసీవ్ చేసుకో ప్రియబిడ్డ. నీ జీవిత పరిస్థితులన్నీ ప్రభు మార్చబోతున్నాడు, చక్కపరచబోతున్నాడు. శారీరక పరంగా, ఆత్మీయంగా, కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, అన్ని రకాల సేవా పరంగా అన్ని రకాల దేవుడు నిన్ను కడుతున్నారు. ధైర్యంగా ఉండి ఈ వాగ్దానాన్ని నీ జీవితంలోకి రిసీవ్ చేసుకొని మరి నీ దేవుడు గొప్ప స్థితిలో నడిపించబోతున్నాడని నమ్మి దేవునికి thanks చెప్పు. మరి అట్టి కృప దేవాది దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామా? మహాగణుడ, పరిశుద్ధుడా, కృపామయుడ, నీకు వందనాలు యేసయ్యా. నా ప్రభా, ఈరోజు నాయన ఈ ఉదయ కాలమే ప్రభా ఎంతో శ్రేష్టమైన వాగ్దానం చేత మమ్మల్ని మీరు బలపరిచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు యేసయ్యా. అయ్యా, పూర్వపు రీతిగా మరలా మిమ్మల్ని కడతను, దాన్ని కడతనని వాగ్దానం ఇచ్చావు. దేవా, ఎంత గొప్ప దేవుడు అయ్యా. అయ్యా, మేము పడిపోయి ఉంటే, అయ్యా ఇదిగో పతనమైపోతూ ఉంటే నువ్వు చూస్తుండే దేవుడు కాదయ్యా. అయ్యా, మమ్మల్ని తిరిగి కట్టే దేవుడు అయి ఉన్నావు తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు ఏ రీతిగా పడిపోయిన అనుభవంలో ఉన్నారేమో ప్రభా యేసయ్యా, ఇదిగో తండ్రి, ఆత్మీయంగా, ఆర్థికంగా, కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా నా తండ్రి అయ్యా ఇదిగో తండ్రి పడిపోయిన స్థితిలో ఉంటే అయ్యా ప్రార్థనా పరంగా, విశ్వాసపరంగా పడిపోయిన స్థితిలో ఉండి ప్రతి ఒక్కరిని కూడా నువ్వు కడతనని వాగ్దానం ఇచ్చావు అయ్యా. ఇదిగో తండ్రి, ప్రతి ఒక్కరిని కూడా ఆత్మీయంగా కట్టుమని ప్రార్థన చేస్తున్నామయ్యా. కుటుంబ పరంగా అన్ని రకాల అయ్యా తిరిగి నాయన వారికి పూర్వపు స్థితిని దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. దేవానికే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. నాయన ఉదయ కాలం ప్రభా ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డలను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి నాయన. అయ్యా నాయన బలహీనులుగా ఉన్నారేమో బలపరచండి, రోగులుగా ఉంటే స్వస్థత దయచేయండి అయ్యా. ఇదిగో తండ్రి నాయన అయ్యా ప్రభ, రక్షణ లేని వారికి రక్షణ ఇవ్వండి, మారు మనసు లేని వారికి మారు మనసు అనుభవం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రార్థనాపరంగా, విశ్వాసపరంగా, ఆత్మీయంగా ప్రతి ఒక్కరిని నీలో స్థిరపరచమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి ఒక్కరి జీవితంలో నూతన కార్యాలు జరుగును గాక దేవా. అయ్యా ఈ సంవత్సర కాలమంతా నీ కృపాక్షేమాలు వారి వెంట వచ్చును గాక దేవా. అలాగే నాయన ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మా అందరితో ఉంచి నడిపించి మహిమ పొందుకొనుమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.